హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం జయం సీరియల్లో మన గంగా అయితే అరెస్ట్ అయింది. గంగా అరెస్ట్ అవ్వడం వల్ల ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయి, అసలు నేను జయం సీరియల్లో ఫస్ట్ రివ్యూ ఎందుకు చేయాలనుకుంటున్నాను ఏమనేసి మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. ప్రతి ఒక్క పాయింట్ ఇంపార్టెంట్ పాయింట్ అయితే మీకు చెప్తాను. అలాగే నాకు నిన్న ఒక కామెంట్ అయితే చేశారు. అంటే నాకు వేరే ఛానల్ కూడా ఉంది, దాంట్లో 63,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. వాళ్ళ కామెంట్ అన్నపూర్ణ గారు కామెంట్ అయితే చేశారు. ఆ కామెంట్ కోసమని నేను ముందు అంటే పెళ్ళి కన్నా ముందు ఏం జరిగిందనేసి ప్రతి ఒక్క ఎపిసోడ్ చూసిన తర్వాత ఈ రివ్యూ అయితే చేస్తాను. ఎందుకంటే ఊరికే అల్లాటప్పగా వచ్చి ఏదో చెప్పేస్తా ఉన్నాం అన్నట్టు చెప్పకుండా ప్రతిదీ పాయింట్ పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చెప్తే నీట్గా ఉంటుంది అనేసి అయితే ఈ ప్లాన్ అయితే చేశాను. అక్కడ మీకు చెప్తాను ఒకసారి. అన్నపూర్ణ గారు నాకు ఏం చెప్పారంటే, సార్ జయం సీరియల్ గురించి కూడా చెప్తారా, రుద్ర క్యారెక్టర్ నాకు అర్థం కావడం లేదు, గంగాని పెళ్లి చేసుకుని వచ్చి పారు పక్కన కూర్చున్నాడు, పెళ్ళి అయితే ఆగిందే కానీ పారు విషయం తాగి పారు చేసిన డ్రామాకి పారు మధ్యలో కూడా తాళి కడతాడా ఏమిటి సార్, రుద్ర ఏమి మాట్లాడకుండా పోవడం అసలు ఏం బాగలేదు, దీనికి మీకేమనిపిస్తుందో ఖచ్చితంగా రిప్లై ఇవ్వండి అనేసి అయితే చెప్పారు. నేను వీళ్ళకి నిన్న చెప్పాను, ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను, అలాగే మీకు వీడియో చేసి కూడా చెప్తాను అనేసి అయితే చెప్పాను. ఇక్కడ మనం పెళ్లి గురించి అయితే ఫస్ట్ మాట్లాడుకోవాలి. పెళ్లి గురించి మాట్లాడుకునే దానికన్నా ముందు మనకి ఒక ఘట్టం సీరియల్లో అన్నిటికన్నా ముఖ్యమైన ఘట్టం ఏమంటే హీరో హీరోయిన్ మధ్య పెళ్లి జరగడం అనేది చాలా చాలా ముఖ్యమైన ఘట్టం అని మనకు తెలుసు కదా. ఆ ఘట్టం అయితే జరిగింది. దాన్ని కూడా కన్సిడర్ చేసి మొత్తానికైతే ఈ ఫస్ట్ రివ్యూ అయితే ఇదైతే చేస్తాను. అలాగే ఏదన్నా సీరియల్లో ఇంపార్టెంట్ అప్డేట్ ఉంది సార్ ఈరోజు ఖచ్చితంగా చూడండి అనేసి మీరు కానీ చెప్పారంటే మాత్రం ఆ ఎపిసోడ్ చూసి, ఆ ఎపిసోడ్ కాకుండా దాని ముందు జరిగేటివి అప్కమింగ్ ఎపిసోడ్స్లో వచ్చేటివి అన్నీ కన్సిడర్ చేసి అయితే మీకైతే వీడియో రూపంలో అయితే ఇదే విధంగా ఇస్తాను. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అప్డేట్స్ అనేటివి వస్తూనే ఉంటాయి. టీఆర్పీ రేటింగ్స్ కూడా చేస్తున్నాను, మీరు చూడండి. ఇక్కడ పెళ్ళికి ఎవరో వాళ్ళ నాన్నగారు అయితే జస్ట్ ఒక క్వార్టర్ కోసం వాళ్ళ నాన్నగారు ఒక తాగుబోతుకిచ్చి పెళ్లి చేయాలైతే అనుకున్నారు. కానీ మన రుద్ర గారు అలాగే గంగ వాళ్ళ ఆశయం కోసం బతకాలని అనుకున్నారు. ఆశయం కోసము ఇచ్చిండే మాట, వాళ్ళ పెద్దమ్మకి ఇచ్చిండే మాట కూడా పక్కన పెట్టి మన రుద్ర అయితే గంగని పెళ్లి చేసుకొని అక్కడైతే పోయి అక్కడ విజయం అయితే వరించుకొని అయితే వచ్చాడు. ఆ కప్తో అయితే మన గంగ అయితే తిరిగి వచ్చింది. నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది. ఆ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత అక్కడ రుద్ర మధ్యలోనే వదిలేసి, గంగని మధ్యలోనే వదిలేసి, నువ్వు ఫైటింగ్ చెయ్యి, నేను మా పెద్దమ్మకి ఇచ్చిన మాట ఎలాగైనా నిలబెట్టుకోవాలనేసి అక్కడ పోయి తాళి కట్టేకి సిద్ధమైపోయాడు. అంటే టీవీలో వచ్చేది ఒక 5 నిమిషాల తర్వాత వచ్చింటే తాళి కట్టేసి ఉంటాడా అనేసి నాకు అన్నపూర్ణ గారు అయితే క్వశ్చన్ మార్క్ అయితే పెట్టారు. తాళి కట్టేసి ఉంటారా అంటే మన రుద్ర అయితే తాళి కట్టిండాడు, ఖచ్చితంగా కట్టింటాడు. ఎందుకంటే అక్కడ టీవీలో వస్తుంది, ఎంత టైంకి వస్తుంది ఏమనేసి ఒక క్యాల్కులేషన్. ఒక కోచ్ అన్నాక ఎంత టైంలో రీచ్ అవ్వాలి, ఎంత టైంలో పరిగెత్తారు, ఎంత టైంలో గేమ్ అయిపోతుంది అనేది వాళ్ళకి తెలుసు, ఆల్రెడీ తెలిసింది కాబట్టి అక్కడ జస్ట్ రుద్ర వయసు అలా కూర్చున్నాడు అంతే. అలా కూర్చున్న తర్వాత అక్కడ ఆటోమేటిక్గా టీవీ ఉంది, టీవీలో టెలికాస్ట్ అవుతూ ఉంటుంది, న్యూస్ చూస్తూ ఉంటారు అనేసి రుద్రాకి తెలుసు అని మనం ఎక్స్పెక్ట్ చేసుకోవాలనేసి ఒక టీవీ అయితే అరేంజ్ చేశారు. కానీ మనకు ఆ పార్ట్ అయితే చూపించలేదు కాబట్టి అక్కడ వాళ్ళ పెద్దమ్మకి ఇచ్చిన మాట ఎలాగైనా సరే నిలబెట్టుకోవాలి అనేసి అక్కడ రుద్ర అయితే ఆ విధంగా ప్రయత్నించాడు. కానీ రుద్ర అది ఏం తప్పలేదు. మనం ఇక్కడ క్యారెక్టర్స్ గురించి కూడా ఒక మాట మాట్లాడుకోవాలి. రుద్ర అంటే మన శివయ్య అని మనకు తెలుసు. అలాగే గంగ అంటే నెత్తి పైన పెట్టుకుంటాడు గంగని, ఎందుకంటే ఆ గంగమ్మ వారు కూడా మన శివయ్యకి ఎంత ఫేమస్ అంత ఫేమస్. అలాగే పార్వతీదేవిని కూడా పెళ్లి చేసుకుంటారా అంటే పెళ్లి చేసుకోవాలి, ఎందుకంటే అర్ధ భాగం కాబట్టి పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకున్నా కానీ ఇక్కడ గంగకి అలాగే రుద్రకి ఎన్నో వీళ్ళే వీళ్ళు పుకారు పుట్టించుకున్నారు. అంటే నా వెనకాల నేను గోతు తవ్వుకుంటే ఎలా ఉంటుందో అదేవిధంగా వాళ్ళ విలన్స్ వాళ్ళ వెనకాల వాళ్ళే గోతులు తీసుకొని వాళ్ళ వెనకాల వాళ్ళే పడిపోయారు. ఎందుకంటే రూమర్స్ క్రియేట్ చేశారు. రూమర్స్ క్రియేట్ చేసిన తర్వాత ఎలాగైనా సరే గంగనే కాంపిటీషన్ పోకుండా చేయాలి, గంగకి ఆ టైంలో పెళ్లి సెట్ చేయాలి అనుకున్నారు. వాళ్ళ గోతులో వాళ్ళే పడ్డట్టే కదా. ఆ విధంగా అయితే జరిగింది. మొత్తానికైతే అన్ఎక్స్పెక్టెడ్గా, కానీ నేను ఇంకా బాగా ఎక్స్పెక్ట్ చేస్తాను, బాగా తీసిండొచ్చు యాక్చువల్లీ చెప్పాలంటే. ఎందుకంటే ఆ థీమే అది కదా, వాళ్ళ బ్యానరే అది కదా. అంటే మన రుద్ర గారు ఇలా ఉండటం, అలాగే శారీలో పెళ్లి శారీలో మన గంగా ఫైట్ చేయడం, అవంతా కొంచెం ఎమోషనల్, కొంచెం కొట్టేది ఆ శారీలో, ఇవంతా కొంచెం బాగా డైరెక్టర్ గారు బాగా చూపించి సెంటిమెంట్గా వర్కౌట్ చేసింటే బాగుండేది. కానీ ఎందుకు ఫెయిల్ అయ్యారని నాకు అనిపించింది. మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఏదైనా మంచి ఎపిసోడ్స్ వస్తే ఖచ్చితంగా మన ఛానల్ అయితే రివ్యూ వస్తూ ఉంటుంది. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఆ సీరియల్ పేరు కామెంట్ చేయండి. ఆ సీరియల్ పేరు కామెంట్ చేస్తే నేను ఈ విధంగా అయితే క్లారిటీ ఇస్తాను. కానీ అక్కడ రుద్ర క్యారెక్టర్ మీకు అర్థం కావలేదు అనే దానికి మీకు ఒకే ఒక సందేశం, కోచ్కి ఫలానా టైంలో మ్యాచ్ అయిపోతుందని తెలుసు కాబట్టి ఆ విధంగా అయితే ప్లాన్ చేసింటారు నాకు అనిపిస్తుంది. అలాగే గంగా అరెస్ట్ అయినా కానీ మన రుద్ర అయితే ఎలాగైనా సరే పలుకుబడి అలాగే ఫేము వాళ్ళకంతా ఉంది కాబట్టి గంగని ఎలాగోలా బయటికి తీసుకొచ్చేస్తాడు. ఈ పార్వతికి అయితే ఏం కాదు, పార్వతికి అయితే ఏం కాదు, ఇంటికి తీసుకొచ్చేస్తారు. అంతా సేఫ్ అయిపోయిన తర్వాత ఇంక గంగాని అరెస్ట్ చేస్తే ఉంది ఏం లేదు, కానీ మనకేం ప్రాబ్లం లేదు. గంగాకి అయితే మామూలు టార్చర్ ఉండకపోవట్లేదు, నెక్స్ట్ లెవెల్లో టార్చర్ అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏదైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ వస్తే ఖచ్చితంగా చేస్తాను. Thank you so much, love you all.